అందరికీ అభినందనలు. TET డేట్లు ముందుగానే ప్రకటించడం జరిగింది. దాని ప్రకారమే ఒక్కరోజు కూడా తేడా లేకుండా పరీక్ష నిర్వహణ జరుగుతూ ఉంది. చాలామందికి ఇంతకు ముందు కూడా నేను చెప్తూ వచ్చాను, TET డేట్లో ఎటువంటి మార్పులు ఉండకపోవచ్చు, ఎందుకంటే అదొక పెద్ద ప్రాసెస్ జరగాలని. చాలామంది ఏదో కొంతమంది యొక్క సూచనలు సలహాలు తీసుకుని TET పోస్ట్ పోన్ అవుతుందని చాలామంది నెగ్లెక్ట్గా ఉన్నారు. వాళ్ళందరూ ఎప్పటికైనా సరే కొద్దిగా అలర్ట్ అవ్వండి. అయితే TET వెళ్ళడానికి ముందు మాక్ టెస్ట్లు పెట్టారు కదా ప్రభుత్వం వారు, మనకు వెబ్సైట్లో అధికారికంగా పెట్టినటువంటి మాక్ టెస్ట్లో వచ్చేటటువంటి ఈ PSYCHOLOGY లో ఉండేటటువంటి ముప్పై బిట్లని ఒక్కసారి మీకు అవగాహన కోసం ఇలా వచ్చింది, మీరు ఎలా చేయగలరు అనేటటువంటి అంశాన్ని పూర్తి విశ్లేషణతో మీ ముందుకు తీసుకురావడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ మనం PSYCHOLOGY విభాగానికి వచ్చినట్లయితే ఎస్జిటి స్కూల్ అందరికీ కూడా సిలబస్లో ఒకే రకమైనటువంటి అంశాలు ఉంటాయనే విషయం మీకు అందరికీ కూడా తెలిసిందే. అయితే ఇక్కడ ప్రశ్నల స్థాయి DSC కి TET కి చాలా తేడా ఉంటుంది. TET లో ప్రశ్నల స్థాయి ఎలా ఉంటుందంటే ఎక్కువగా సరళంగా ఉండేటటువంటి అంశాలకే ప్రాధాన్యత ఉంటుంది. కేవలం DSC లో మాత్రమే నీలో ఉండేటటువంటి అప్లికేషన్ మోడ్ని పరిశీలించడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి ఈరోజు పేపర్లో మనం వచ్చినటువంటి ఒక పేపర్ని చాలా జాగ్రత్తగా మనం కానీ పరిశీలన చేస్తే ఈ పేపర్లో అసలు కొంతవరకు నన్ను అడిగితే బ్లూ ప్రింట్ని ఫాలో కాలేదేమో నాకు అనిపించింది. అలా కూడా వస్తుంది, ఎందుకంటే క్వశ్చన్ పేపర్ సెట్టర్ యొక్క ఆలోచన బట్టి మాత్రమే ఆ పేపర్ ఉంటుంది. దీన్ని మనం నేను ఇచ్చినటువంటి PSYCHOLOGY పుస్తకం కూడా మీరు చూసుకోవచ్చు. ఆ పుస్తకంలో కూడా మనకు ప్రతి ప్రశ్న కూడా కవర్ అయ్యేటట్లుగా ఇంటర్నల్గా ప్రతి అంశాన్ని కూడా మీ ముందర తీసుకువచ్చే విధంగానే మనం ఆ బుక్ను తయారు చేసాం. అప్డేటెడ్గా ఉండేటటువంటి అందులో పాటు ఈ ఈ టోటల్ నూట యాభై ప్రశ్నలు మనం చూస్తే కూడా మనం ఇచ్చినటువంటి మెటీరియల్లో కూడా నైంటీ పర్సెంట్ కన్నా ఎక్కువ ప్రశ్నలు కవర్ అయ్యేటట్టుగానే కనిపిస్తున్నాయి. మీరు వెతుక్కోవాల్సిందే, ఎందుకంటే వందకు వంద శాతం నా పుస్తకంలో వచ్చాయి అనేటటువంటిది మనం ఎక్కడా చెప్పకూడదు. అయితే తొంభై శాతం ప్రశ్నలు రావడం ఒక రకంగా చెప్పాలంటే అది తలమానికంగా ఉంటుంది. ఈ PSYCHOLOGY విభాగానికి వచ్చినట్లయితే ఈ PSYCHOLOGY విభాగంలో మనకు మూడు పార్ట్లు ఉంటాయనే విషయం మీకు తెలిసింది. Part one, part two, part three అనేటటువంటి అంశాలు మీకు పరిచయమే. పార్ట్ వన్లో పెరుగుదల వికాసానికి సంబంధించినటువంటి అంశాలు, ఇందులో పద్నాలుగు బిట్లు వస్తాయి. అయితే ఇందులో ఈ ఈ నేను చెప్పేటటువంటి పేపర్లో మార్క్ టెస్ట్లో పెరుగుదల వికాసానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్లుగా నాకు అనిపించింది. బాల్య దశలో మనకు చిన్న చిన్న టాపిక్ల పైన కూడా ప్రశ్నలు వచ్చాయి. అది కూడా ప్రతిదీ కూడా జ్ఞానాత్మక రంగాన్ని పరిశీలించేటట్లుగానే ఉన్నాయి. అయితే చాలామందికి మళ్ళీ డౌట్ వస్తుంది, సార్ మీరు పెట్టేటటువంటి రివిజన్ టెస్ట్లలో చాలా క్లిష్టంగా ఉంటాయి కదా ప్రశ్నలు, మరి ఇంత ఈజీగా ఇస్తే మీరు ఎందుకు అంత క్లిష్టంగా పెడతారని. నేను కష్టసాధ్యంగా మిమ్మల్ని తయారు చేస్తేనే మీరు ఈ ప్రశ్నలు ఈజీగా మీరు చేయగలరు.
నేనే ఈజీగా తయారు చేసి ఇస్తే మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి మీరు లేనిపోని కన్ఫ్యూజ్ చేసుకోవడం తప్ప ఉపయోగం ఉండదు. మీకు యాభై కేజీలు బరువు ఎత్తడం నేను నేర్పిస్తా, ఎగ్జామ్ హాల్లో ఇరవై కేజీలు బరువు పెట్టినప్పుడు ఈజీగా మోసేస్తారు. నేను ఇరవై కేజీలు ముప్పై కేజీలు బరువు పెట్టి మీకు నేర్పించిన తర్వాత ఎగ్జామ్ హాల్లో యాభై కేజీలు బరువు పెట్టినప్పుడు మీ వల్ల కాదు కదా. అదే విధానంతోనే నేను తీసుకొస్తాను కాబట్టి గమనించండి మిత్రులారా. దీంట్లో దీంతో పాటు మనకు ఆఫ్లైన్లో అద్భుతమైనటువంటి క్లాసులు జరుగుతున్నాయి. అన్ని జిల్లాల నుంచి వచ్చేటటువంటి వాళ్ళతో నిత్యం పోటీతో DAILY TEST యాభై మార్కులతో రాష్ట్ర స్థాయి అధ్యాపక బృందంతో TIRUPATHI SRIPRAGNA రాజీ లేకుండా పోరాడుతూ ఉంది. మరి దీన్ని ఉపయోగించుకునే వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు, కొంతమంది కొత్త బ్యాచ్లు కూడా సిద్ధమవుతున్నారు. అయితే దీన్ని ఉపయోగించుకోలేను, ఆఫ్లైన్ ఉపయోగించుకోలేను, TIRUPATHI SRIPRAGNA స్టడీస్ యాప్ డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. లేదా ప్లే స్టోర్ నుంచి కూడా మీరు TIRUPATHI SRIPRAGNA studies app download చేసుకుని మేము పెట్టేటటువంటి రివిజన్ టెస్టులు కానీ, లేదా మెంటర్షిప్ బ్యాచ్లో మేము ఇచ్చే వీడియోలు టోటల్ సబ్జెక్ట్ వీడియోస్ కానీ, అదే రకంగా నోట్స్లు అప్డేటెడ్ పీడిఎఫ్ నోట్స్లు కానీ, DAILY TESTలు కానీ, WEEKLY GRAND TESTలు కానీ, రివిజన్ టెస్టులు కానీ పొందొచ్చు. ఇది ఇవి కూడా మీకు యాప్లో ఉంటాయి, ఒకసారి గమనించుకొని అద్భుతంగా మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ మెరుగుపరచుకోండి. ఇక్కడికి వచ్చినట్లయితే నేను డైరెక్ట్గా మీకు ప్రశ్నను వర్ణిస్తూ వస్తాను, దాని గురించి బ్యాక్గ్రౌండ్ కూడా ఒకసారి చెప్పేస్తాను. జస్ట్ కొద్దిగా మీరు అవగాహన చేసుకుంటూ కానీ వచ్చినట్లయితే ఈజీగా ఈ దీన్ని కంప్లీట్ చేయొచ్చు. క్రింది వానిలో అభ్యసన లక్షణము కానిది ఏది అన్నాడు. ఇక్కడ మీరు గమనించండి, కానిది ఏది అంటే నెగిటివ్ బిట్ స్టార్టింగ్లో రావడం జరిగింది. నిరంతర ప్రక్రియ, గతిశీలమైనది, లక్ష్యాత్మకమైనది అభ్యసనం యొక్క లక్షణాలే. అయితే సంకుచితమైనది అనేటువంటిది అభ్యసనం యొక్క లక్షణం కాదు, కానిది ఏదన్నాడు కాబట్టి ఇదే ఆన్సర్ అవుతుంది. మరి సంకుచితమైనది కాదు, అభ్యసనం ఎప్పుడు కూడా విస్తృతంగా జరిగేటటువంటి ప్రక్రియ, అది మనకు స్పష్టంగా మనకు ఇందులోనే తెలుస్తుంది. ఆ తర్వాత ఇంకో ప్రశ్న కానీ వచ్చినట్లయితే మనం చూసినట్లయితే ఇందులో ఉండేటటువంటి అంశాలని మనం బేరేజ్ వేసుకుంటూ ఇవి చూస్తే ఇవాన్ పావ్లోవ్ సిద్ధాంతంలో ఉండేటటువంటి అంశం గురించి బిట్టు వచ్చింది. ఇవాన్ పావ్లోవ్ సిద్ధాంతం ఏది అని అడిగాడు. శాస్త్రీయ నిబంధనము, కార్యసాధక నిబంధనము, అంతర్దృష్టి అభ్యసనము, యత్నదోష. దీనికి ఆన్సర్ శాస్త్రీయ నిబంధనం. ఇటువంటి ప్రశ్నలు మళ్ళీ మళ్ళీ వస్తాయని మీరు అనుకోవద్దు. అయితే TETలో అయితే ఇటువంటివి వస్తాయి, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చాలా సరళంగా ఉండేటటువంటి ప్రశ్నలే వస్తాయి కాబట్టి మీరు ఇబ్బంది పడకుండా దాన్ని మీరు కంప్లీట్ చేయొచ్చు. ఆ తర్వాత జనరల్గా ఉండేటటువంటి ప్రశ్నలు కూడా మీకు చాలా వచ్చాయి. దాన్ని పెరుగుదల వికాసంలో వచ్చినట్లుగానే భావించుకున్నాను నేనైతే. ఇది ఇటువంటి ప్రశ్నలు ఒక ఫర్ ఎగ్జాంపుల్ సామాజీకరణానికి సంబంధం లేనిది ఏది అన్నాడు. ఎందుకంటే ఈ ప్రశ్నలు మీకు డైరెక్ట్గా ఈ ఈ లైన్ ఇక్కడే ఉంటుందని ఉండదు. సోషలైజేషన్ అనేటటువంటిది సామాజిక వికాసంలో చదువుకొని ఉంటాం అంతే.
ఎందుకంటే పిల్లల్లో ఉండేటటువంటి అన్ని వికాసాల గురించి మనం చర్చిస్తాం. భౌతిక వికాసము, మానసిక వికాసము, ఉద్వేగ వికాసము, అందులో సాంఘిక వికాసం, దాన్నే మనం సోషలైజేషన్, సాంఘిక వికాసం అని కూడా అంటారు. మరి దీంట్లో సామాజికరణం సంబంధం లేనిది ఏదన్నాడంటే ఇది జనరల్గానే తీసుకోవాలి, కానీ పెరుగుదల వికాసంలో ఉన్నట్టుగానే భావించుకోవాలి. సాంప్రదాయాలు నేర్చుకోవడం, ఇక్కడ సాంప్రదాయాలు నేర్చుకోవడం అనేది సామాజికరణానికి సంబంధించిందే, ఇది కూడా సంబంధించింది. ఆచారాలను పాటించడము, ఇది మన ఆచారాలను మన సాంప్రదాయాలను మనం పాటిస్తాం, ఈ రెండు కూడా సామాజికరణానికి సంబంధించింది. సహకార స్వభావం అనేటటువంటిది సాంఘికీకరణకు చాలా ముఖ్యమైనది, అది సాంఘిక క్రీడల్లో వస్తుంది. ఆరోగ్య సూత్రాలు పాటించడం అనేటువంటి వ్యక్తిగతమైన విషయం, ఇది సామాజికరమైనది కాదు. ఆన్సర్ కూడా ఇదే, ఆరోగ్య సూత్రాలను పాటించడం అనేది గమనించండి. ప్రశ్న ఏ రకంగా వచ్చిందో ఇక్కడ మీరు చూసుకోవాలి, ఒకసారి గమనించాలి. నెక్స్ట్ ఐసీటీకి సంబంధించినటువంటి ప్రశ్న ఒకటి వచ్చింది. సిపియు అనగానేమి అని అడిగాడు. సిపియు సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్, మనకు ఇది నేరుగానే డైరెక్ట్గానే పెట్టొచ్చింది కాబట్టి ఇది రాసేస్తాము. ఆ తర్వాత వ్యక్తిలో స్త్రీ పురుష పాత్రోచిత లక్షణాల వికాసానికి సంబంధించినది ఏది అన్నాడు. ఏది సరిపోతుంది అని అర్థం. వ్యక్తిలో స్త్రీ పురుష పాత్రోచిత లక్షణాలకు సంబంధించింది అంటే దాదాపుగా మనము ఫిమేల్ మేల్ జెండర్ రోల్స్కి సంబంధించినటువంటి అంశం ఇది. దీన్ని శిశువు ఈ రకమైనటువంటి పాత్రోచిత స్త్రీ పురుష పాత్రోచిత లక్షణాలు అనేటువంటిది సాంఘిక వికాసము సంబంధించినటువంటి అంశంగా భావిస్తాం. ఇది సాంఘిక అభ్యసనము లేదా పరిశీలన అభ్యసనము, నమూనా అభ్యసనము. ఇది వైకారియస్ లెర్నింగ్ అంటారు కదా, ఆల్బర్ట్ బండూరాకు సంబంధించింది. దీనికి సంబంధించింది ఈ పేపర్లో రెండు క్వశ్చన్లు ఇచ్చాడు, ఈజీ సిద్ధాంతంలో నుంచి రెండు ఇచ్చాడు. అందులో మనం దీనికి ఆన్సర్ ఏమంటే జెండర్ వికాసంగా గుర్తిస్తాం. ఎందుకంటే మగపిల్లలు నాన్నలో ఉండేటటువంటి అంశాలను ఎక్కువగా పరిశీలిస్తారు, ఆడపిల్లలు అమ్మ దగ్గర ఎక్కువ విషయాలను పరిశీలిస్తారు. నీకు నేను లెసన్లో కూడా మీకు చెప్పుకుంటాను. మగపిల్లలు నాన్న యొక్క ప్రవర్తనను పరిశీలిస్తారు, ఆడపిల్లలు అమ్మ యొక్క ప్రవర్తనను పరిశీలిస్తారు. ఈ రెండు కూడా జెండర్ వికాసానికి సంబంధించింది. ఈ జెండర్ డెవలప్మెంట్కు ఇక్కడ ఉండేటటువంటిది అంశం కాబట్టి పాశ్చోదిత అంటే పాత్రోచిత లక్షణాల వికాసానికి ఇది మాత్రమే సరిపోతుంది. ఇది కూడా ఆల్బర్ట్ బండూరాకి సంబంధించింది. Social learning and personality development, psychological modelling అనేటటువంటి రెండు గ్రంథాలు కూడా దీనికి సంబంధించింది. ఇటువంటి చూడండి ఎంత సులభంగా అని అనిపిస్తుంది, కానీ ఇది నువ్వు సిద్ధాంతాన్ని పూర్తిగా చదివితేనే దీన్ని రాస్తావు, లేకంటే నువ్వు రాయలేవు. ఇది ఇక్కడ ఉండేటటువంటి అంశంగా మనం గమనిస్తాం. ఆ తర్వాత స్కీమాటా అనగా ఏంటి అన్నాడు. ఇది పెరుగుదల వికాసానికి సంబంధించినటువంటి ప్రశ్న. జీవికి ఎదురైన నూతన పరిస్థితిని సర్దుబాటు చేసుకోవడానికి తమలో ఏర్పాటు చేసుకునేటువంటి సంజ్ఞానాత్మక నిర్మాణాలను, ఆలోచనలను ప్రవర్తనా నిర్మాణాలనే స్కిమాటా అంటారు. అంతే, సంజ్ఞానాత్మక నిర్మాణాలు, ఇది ఆన్సర్ అవుతుంది. స్కిమాటా అంటే సంజ్ఞానాత్మక నిర్మాణాలు, ఇది డైరెక్ట్ క్వశ్చన్ గానీ మనం భావించాలి. ఆ తర్వాత థారండైక్ ప్రకారము చిత్రాలను, మాటలను అర్థం చేసుకుని చెప్పడానికి అవసరమయ్యేటటువంటి శక్తి ఏది అన్నాడు. అంటే ఏ రకమైన ప్రజ్ఞను మనం సాధారణంగా ఉపయోగిస్తాము?
ఇందులో చిత్రాలు, మాటలు గమనించండి. అంకెలు, సంఖ్యలు, పదాలు, మాటలు, చిత్రాలను ఉపయోగించుకోవడం అనేటటువంటిది అమూర్త ప్రజ్ఞకు సంబంధించినటువంటిది. ఇది యాంత్రిక ప్రజ్ఞ కాదు, సాంఘిక ప్రజ్ఞ కాదు, సాంస్కృతిక ప్రజ్ఞ కూడా కాదు. ఇది అమూర్త ప్రజ్ఞకు సంబంధించింది. డైరెక్ట్ క్వశ్చన్. మన పుస్తకంలో ఇవన్నీ కూడా చాలా నీట్గా ఉంటున్నాయి కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు ప్లాన్ చేస్తే ఈజీగా దీన్ని సాధిస్తావు. అదే ఈ పరిశోధన వలన ఒక చరరాశి ప్రవర్తన తీసుకుని రెండవ చరరాశి ప్రవర్తన అంచనా వేయవచ్చు అంటే ఇది సహసంబంధ సంబంధించింది ఉంటుంది. ఎందుకంటే కరిలేషనల్, ఇది సహసంబంధంలో ఉండేటువంటి అంశాలకు సంబంధించింది. ఇది బాల్య దశలో ఉండేటటువంటి క్వశ్చన్. ఈ క్రింది వాటిల్లో జీవ సంబంధ వైయక్తిక భేదం కానిది ఏదన్నాడు. చూడండి ఎన్ని ప్రశ్నలు ఇస్తున్నాడు, కానిది కానిది అని. ప్రశ్న చాలా చిన్నదిగానే ఉంది, అయితే దాన్ని ఎదుర్కొనే విధానంలోనే తేడా ఉంది. జీవ సంబంధమైనది ఏది అన్నాడు అంటే బయోలాజికల్ బేస్, మనకు పుట్టుకతో అనువంశికత ద్వారా జీవ సంబంధమైనది శారీరక పరమైనటువంటి అంశాలు ఏది అని కనుక్కుంటే అందులో కానిది ఏదో చెప్పేస్తాను. ఇక్కడ జ్ఞానేంద్రియాలు జీవ సంబంధమైనదే, పుట్టుకతో వస్తాయి, మన శరీరంలో ఉంటాయి కాబట్టి. అనువంశికత ఇది తల్లి గర్భంలోంచే మనం తెచ్చుకుంటాం కాబట్టి ఇది కూడా కరెక్టే. పరిపక్వత అనువంశికత పైన పరిపక్వత ఆధారపడి ఉంటుంది. పరిపక్వతను పరిసరాలు కూడా ప్రభావితం చేయలేమనే విషయం మనకు తెలుసు కాబట్టి ఇది కూడా దానికి సంబంధించింది. కుటుంబం సమాజం అనేది దాని తర్వాత దీనికి సంబంధించింది కాబట్టి కుటుంబము సమాజం అనేది దీనికి ఆన్సర్ అవుతుంది. ఇంత లాజిక్గా ఆలోచన చేస్తేనే మన క్వశ్చన్కి ఆన్సర్ చేయగలం. అదే రకంగా ఇక్కడ ఒక ప్రశ్న ఉంది, మీరు గమనిస్తారు. పిల్లలు సంఖ్య, కాలము, నైతిక మొదలైనటువంటి భావనలు ఏర్పరచుకునే విధానాన్ని పరిశోధించినటువంటి మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఎవరు అని అడిగారు. పిల్లల్లో ఉండేటటువంటి సంఖ్య, కాలము, నైతిక మొదలైన భావనలు ఏర్పాటు చేసుకునే విధానాన్ని పరిశోధించింది ఎవరు అంటే దీనికి ఆన్సర్ మనం చెప్పాల్సింది జీన్ పియాజే. మూర్త ప్రచాలక దశలో అది పాత పుస్తకంలో మనకు కనిపిస్తుంది, కొత్త పుస్తకంలో లేదు. మూర్త ప్రచాలక దశలో కాలము, సంఖ్య సంబంధించినటువంటి అంశాలను ఏర్పాటు చేసుకుంటాడు అంటాడు పియాజే. అందుకే ఇక్కడ ఈ అంశాలు పియాజేకి సంబంధించిందిగా గుర్తిస్తాం. తర్వాత ప్రశ్న మనం చూస్తే వ్యక్తి పూజ అనే మానసిక ప్రక్రియలో ఇమిడి ఉన్నటువంటి అభ్యసనం ఏది అని అడిగాడు. వ్యక్తి పూజ అనేటటువంటి మానసిక ప్రక్రియలో ఇమిడి ఉన్న అభ్యసనం. పరిశీలన అభ్యసనము, యత్నదోష పద్ధతి, కార్యక్రమేత అభ్యసనము, ఆవిష్కరణ అభ్యసనం అన్నాం. ఆవిష్కరణ అభ్యసనాన్ని రూపొందించింది బ్రూనర్. కార్యక్రమయుత అభ్యసనాన్ని రూపొందించింది అయితే మనకు తెలుసు బిఎఫ్ స్కిన్నర్, ఇది బ్రూనర్. యత్నదోష అభ్యసనాన్ని థార్న్డైక్ అనే శాస్త్రవేత్త రూపొందిస్తాడు. మరి పరిశీలన అభ్యసనాన్ని బండూరా రూపొందిస్తాడు.
ఇక్కడ వ్యక్తి పూజ అనే మానసిక ప్రక్రియలో ఇముడి ఉన్న అభ్యసనం అన్నాడు. ఇది పరిశీలన అభ్యసనం అవుతుంది. ఎందుకు పరిశీలన అభ్యసనం అవుతుందంటే పరిశీలన అభ్యసనంలో ఉండేటువంటి సోపానాలను మనం కానీ చూస్తే చివరి సోపానం పునర్బలనం అనేటటువంటిది మనకు వస్తుంది. అవధానము, ధారణ, నిష్పాదన, పునర్బలనం అనేటటువంటిది నాలుగు సోపానాలు ఉంటాయి. పునర్బలనం మళ్ళీ మూడు రకాలుగా ఉంటుంది. ప్రత్యక్ష పునర్బలనము, పరోక్ష పునర్బలనము, స్వీయ పునర్బలనం అని మూడు రకాలు ఉంటుంది. ప్రత్యక్ష పునర్బలనంలో ఇతరులు చేసే విషయాన్ని ఎటువంటి ఆలోచన లేకుండా వ్యక్తి దాన్ని ఉన్నది ఉన్నట్టుగా చూస్తారు. సాధారణంగా కౌమార దశలో ఉండేటటువంటి వాళ్ళు అనుసరించేది ప్రత్యక్ష పునర్బలనమే. ఇక్కడ వ్యక్తి పూజను ప్రదర్శిస్తాడని నేను చెప్పుంటాను. టెక్స్ట్ బుక్లో కూడా ఉంది, మన మెటీరియల్లో కూడా ఉంది. నేను చెప్పేటువంటి దాంట్లో స్ట్రెస్ చేసి మీకు చెప్పుంటాను. ఇదే ఇక్కడ ఉంటుంది, మీరు గమనించవచ్చు. ఆ తర్వాత బాహ్య ప్రేరణలను గ్రహించడానికి వీలుగా జ్ఞానేంద్రియాల వికాసం జరిగే దశ ఏది అన్నాడు. ఒకసారి మీరు కానీ గమనించినట్లయితే బాహ్య ప్రేరణలను గ్రహించడానికి విధంగా అంటే ప్రశ్న డైరెక్ట్గానే ఉంది, అయితే మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి రౌండ్ వేసుకుని వచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది, అంతే, ఇంకేం కాదు. జ్ఞానేంద్రియ వికాస దశ అనేది ఆన్సర్. జ్ఞానేంద్రియ వికాస దశ ఏది అనేది క్వశ్చన్. దాన్ని ఏమన్నాడు? బాహ్య ప్రేరణలు గ్రహించడానికి జ్ఞానేంద్రియాలు కదా ఉపయోగిస్తాం. ఇప్పుడు నాకు వాతావరణం చల్లగా ఉందా వేడిగా ఉందా అని మన నా జ్ఞానేంద్రియాల ద్వారా నేను స్వీకరిస్తాను. నా ముందు ఎవరున్నారు ఏంది ఏందో తెలుసుకోవడానికి నేను కళ్ళును ఉపయోగించుకుంటాను. అట్లా ఇది ఈ జ్ఞానేంద్రియ వికాసం ఏ దశలో అభివృద్ధి చెందుతుంది అంటే శైశవ దశ. ఇది పెరుగుదల దశ, రోగాల దశ, జ్ఞానేంద్రియ వికాస దశ అని నేను చెప్పుంటాను. ఇది ఖచ్చితంగా మీకు స్ట్రెస్ చేసి వేరే చెప్పుంటాను. మన మెటీరియల్లో కూడా డైరెక్ట్గా పాయింట్ ఉంటుంది. ఇది అద్భుతమైనటువంటిది. నెక్స్ట్, విద్యా హక్కు చట్టం ప్రకారం పది సంవత్సరాల పిల్లవాడు మధ్యలో బడి మానేస్తే విద్యా హక్కు చట్టం ప్రకారం అతను నమోదు చేయవలసిన తరగతి ఏది అన్నాడు. దీనికి ఆన్సర్ వచ్చి ఐదవ తరగతి. ఐదవ తరగతిలో నమోదు. ఎందుకంటే పది సంవత్సరాల పిల్లవాడు ఇక్కడ పది సంవత్సరాల పిల్లవాడు అంటే మనం ఫైవ్ ప్లస్లో ఫస్ట్ క్లాస్లో జాయిన్ చేస్తాం. అదే సిక్స్ ప్లస్లో second class, seven plus, eight plus, nine plus, ten plus అంటే ఇక్కడ ఫిఫ్త్ క్లాస్లో జాయిన్ చేయాలి. ఇదే ఆన్సర్ అవుతుంది. ఏ సెక్షన్ చెప్తుంది? పిల్లవాడు తన వయసుకు తగిన తరగతిలో కూర్చోవాలని ఏ సెక్షన్ చెప్తుంది అంటే సెక్షన్ ఫోర్ చెప్తుంది. గమనించండి, సెక్షన్ మూడు ప్రకారం ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు కలిగినటువంటి ప్రతి బాల బాలికలకు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య పొందే హక్కు కలిగి ఉంటాడని రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ మనకు చెప్తుంది. అందులో భాగంగానే సెక్షన్ ఫైవ్ ఏం చెప్తుంది, సెక్షన్ ఫోర్ ఏం చెప్తుందంటే ఆ పాఠశాలలో వాడు వయసుకు తగిన తరగతిలో వాడు కూర్చోవడానికి అవకాశం ఉంటుందని చెప్తుంది. కాబట్టి ఇది డైరెక్ట్ ప్రశ్నగానే మనం భావిస్తాం. చాలా మంచి ప్రశ్న అడిగాడు. మూడు లేదా నాలుగు సంవత్సరాల వయసు గల పిల్లలు ఆడేటటువంటి ఆట ఏదన్నాడు. ఇది సహకార క్రీడ, ఏకాంత క్రీడ, సంసర్గ క్రీడ, సాంస్కృతిక క్రీడ అన్నాడు. ఇది సంసర్గ క్రీడలో భాగంగా ఉంటుంది. ఎందుకంటే ఏకాంత క్రీడ మొదటి సంవత్సరము, రెండోది సమాంతర క్రీడ రెండు మూడు సంవత్సరాలు, మూడు నాలుగు సంవత్సరాలు అనేటువంటిది సంసర్గ క్రీడ వస్తుంది. కాబట్టి డైరెక్ట్ ప్రశ్న.
నెక్స్ట్ జనరల్గా ఉండేటువంటి ప్రశ్న ఇచ్చాడు. ఇటువంటి ప్రశ్నలు ఇచ్చినప్పుడే మనం కొంచెం ఆలోచన చేయాలి. ఉపాధ్యాయుల్లో విద్యార్థులకు నచ్చే లక్షణం ఏది అన్నాడు. ఎవరికి నచ్చేది? ఉపాధ్యాయుడికి నచ్చాల్సింది కాదు, విద్యార్థులకు ఉపాధ్యాయుల్లో ఉండే లక్షణం ఏది నచ్చుతుంది అన్నాడు. ఇది క్రమశిక్షణ, సమయపాలన, స్నేహభావము, పరిశుభ్రత. ఇవన్నీ కూడా సాధారణంగా ఉపాధ్యాయుల్లో ఉంటాయి. క్రమశిక్షణని విద్యార్థులు నచ్చరు, ఎందుకంటే వాళ్ళకి తెలియదు క్రమశిక్షణగా ఉంటే తన జీవితం బాగుపడుతుందని తెలియదు. కాబట్టి క్రమశిక్షణగా ఉండేటటువంటి తల్లిదండ్రులను కానీ, క్రమశిక్షణగా ఉండేటువంటి ఉపాధ్యాయుని కానీ చిన్నపిల్లలు పెద్దగా నచ్చరు. నీ నీ రూల్స్ ఏంది, నీ రెగ్యులేషన్స్ ఏంది అనేటువంటి ఆలోచన చేస్తుంటారు. కాబట్టి వాళ్ళకి తెలియదు, వాళ్ళకి మనం తెలియజెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. సమయపాలన కూడా వీళ్ళు అసలు ఒప్పుకోరు. చిన్నపిల్లలు, ఇంట్లో ఉండేటటువంటి పిల్లలు పేరెంట్స్ దగ్గర కానీ అదే రకంగా ఉపాధ్యాయుల దగ్గర కానీ సమయపాలన పెద్దగా వీళ్ళు వ్యతిరేకిస్తూ ఉంటారు. స్నేహభావంగా ఉండడాన్ని వీళ్ళు బాగా ఒప్పుకుంటారు, ఇదే ఆన్సర్ అవుతుంది. పరిశుభ్రతను కూడా ఒప్పుకోరు, ప్రతిరోజు మేము స్నానం చేయాలని అనేటువంటి ఫీలింగ్లో ఉంటారు. దానికి ఆన్సర్ అయితే అదే మనం గమనించాల్సింది. ఆ తర్వాత చర్యాత్మక పరిశోధన భావనను ప్రస్తావించిన శాస్త్రవేత్త స్టీఫెన్ కోరే, ఇది మీకు తెలిసిందే, మనకు బాల్య దశలో అడుగుతాడు. సాంఘిక అభ్యసనం అనే ప్రక్రియ ఇంతకుముందు చూడండి, అదే దాంట్లో ఇది మూడో ప్రశ్న వస్తుంది. సాంఘిక అభ్యసనంలో బండూరాకు సంబంధించినటువంటి ప్రశ్న, ఇది మూడో ప్రశ్న వస్తుంది. కాబట్టి ఈజీగా చూడండి, ఒక్కొక్క దానిపైన తెలియకనే ఇచ్చేస్తాడు. తర్వాత ప్రశ్న, భారత ప్రభుత్వం పోక్సో చట్టాన్ని ఎప్పుడు ప్రవేశపెట్టిందంటే రెండు వేల పన్నెండులో ప్రవేశపెట్టింది. ఈ పోక్సో చట్టం చిన్నపిల్లల పైన మనం ఏదైనా మనం అసాంఘికమైనటువంటి కార్యకలాపాలు చేసినప్పుడు ఉపయోగిస్తారనే విషయం మీకు కూడా తెలిసిందే. ఇది మనకు డైరెక్ట్ పెట్టే. బాల్యంలో పిల్లల వయసు ఏమీ రాయని నల్లబడినటువంటిది అని చెప్పింది జాన్ లాక్. ఇవన్నీ కూడా డైరెక్ట్ ప్రశ్నలే, PSYCHOLOGY లో ఉన్నాయని మీరు కనుక్కోవచ్చు. ఇది బాల్య దశకు సంబంధించినటువంటి పెరుగుదల వికాసంలోనే జనరల్గా కొన్ని ప్రశ్నలు మనం పరిశీలిస్తూ ఉంటాడు. ఇవి కూడా జ్ఞానాత్మక రంగంలో ఉండే ప్రశ్నలే, గమనించండి. పర్యావలోచనాన్ని ఒక సాధనంగా ఉపయోగించుకున్న పరిశోధన పద్ధతి ఏదన్నాడు? అది వర్ణనాత్మకమైన పరిశోధనాత్మకమా అనేటువంటి చర్యాత్మకమా అని వస్తుంది. ఇది కూడా మంచి ప్రశ్నే, మీరు గమనించాల్సింది, వర్ణనాత్మకంగా చెప్తాం. ఆ తర్వాత సృజనాత్మక ఆలోచనలకు ప్రాధాన్యత ఇచ్చే అభ్యసన సిద్ధాంతం ఏదన్నాడు? ప్రవర్తనవాద సిద్ధాంతాల్లో ఉండేటటువంటి అంశాలను వ్యతిరేకించి ఆ తర్వాత సృజనాత్మకతకు ఆలోచనకు ప్రాధాన్యత ఇచ్చే సిద్ధాంతాలుగా రూపొందించబడిన సిద్ధాంతాలను అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతాలు అంటారు. దీనిపైన మనకు పడింది. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ యొక్క చైర్పర్సన్ ఎవరు అని అడిగారు, Kasturi Rangan. N E P twenty twenty యొక్క చైర్పర్సన్ మనకు కస్తూరి రంగన్. అది మనకు డైరెక్ట్ ప్రశ్న, మనం పెడగాజీలో నేర్చుకోవాల్సింది. ఇది మనకు పిఐఏలో కూడా ఉంటుంది. ఈ క్రింది వాటిలో ఐసీటీ టూల్ కానిది ఏది అన్నాడు. ఐసీటీ టూల్ కానిది ఐసీటీలో వచ్చింది. యూట్యూబ్ అనేటటువంటి ఐసీటీలో భాగమే, వీడియో క్లిప్పింగ్స్ ఐసీటీలో భాగమే, డివిడి సీడీలు కూడా ఐసీటీలో భాగమే. చార్ట్ అనేటటువంటిది ఐసీటీ టూల్ కాదు, ఎందుకంటే ఇది సమాచారం అనేటువంటి అంశాల్లో ఇది చెందనిది కాబట్టి చార్ట్ దీనికి ఆన్సర్గా గుర్తుపెట్టుకోవాలి.
తర్వాత క్రింది వానిలో ఏ బోధనా పద్ధతి ప్రాథమిక స్థాయి విద్యార్థులకు సరికాదు అన్నాడు. అంటే ప్రైమరీ సెక్షన్కి the following teaching method is not for a primary level. Primary లెవెల్లో ఉండేటటువంటి పిల్లలకు ఏది సరిపోదు అన్నాడు. మనకు ఇక్కడ ఉండే వాటిలో తీసుకున్నట్లయితే ఉపన్యాస పద్ధతి సరిపోదు, సమస్య పరిష్కార పద్ధతిలో ఆసక్తి చూపిస్తారు, కృత్యాధార పద్ధతిలో చాలా ఆసక్తిగా ఉంటారు, ప్రకల్పన పద్ధతి ప్రాజెక్ట్ మెథడ్లో కూడా మంచి ఇంట్రెస్ట్ చూపిస్తారు. కానీ ఈ కృత్యాధార పద్ధతి కన్నా ఈ సమస్య పరిష్కార పద్ధతి, ప్రకల్పన పద్ధతులు ఈ మూడు చాలా ఇంపార్టెంట్. ఉపన్యాస పద్ధతి అనేది దీనికి ఆన్సర్గా ఉంటుంది. Next a mind that found itself అనేటటువంటిది, ఇది ఒకటే వచ్చింది అనుకుంటా నాకు తెలిసి మూర్తిమత్వం అనేటువంటి టాపిక్లో. A mind that found itself అనేటువంటి క్లిఫర్డ్ బీర్స్ అనేటటువంటి శాస్త్రవేత్త దీన్ని రూపొందిస్తారు. చాలా రేర్గా వస్తుంది, గమనించండి. ఆ తర్వాత ఈ క్రోమోజోమ్ జత వల్ల శిశువు లింగం నిర్ణయించబడుతుంది. అంటే ఇరవై మూడవ క్రోమోజోమ్ వల్ల శిశువు లింగాన్ని నిర్ణయించబడుతుంది. ఇది కూడా పెరుగుదల వికాసానికి సంబంధించినటువంటి అంశము, ఇది మనకు కూడా తెలిసిందే. చూడండి ఈ రకంగా బిట్లు వస్తున్నాయి, కొంతవరకు మనం జాగ్రత్తగా ఉండాలి. అదే మనకు డౌన్ సిండ్రోమ్, అదే రకంగా మనం కానీ చూసినట్లయితే టర్నర్ సిండ్రోమ్లో చూస్తే ఈ ఇరవై ఒకటో జతలో ఒక క్రోమోజోమ్ ఎక్కువగా ఉండడం అనేటువంటిది డౌన్ సిండ్రోమ్ కారణమవుతుంది. అది ఇరవై ఒకటో క్రోమో జత, దానివల్ల మనకు మానసిక వైకల్యం వస్తుంది, ఎక్కువగా ఉంటుంది, ఒక క్రోమోజోమ్ ఎక్కువగా ఉంటుంది, దాన్ని డౌన్ సిండ్రోమ్ అంటారు. ఇక్కడ ఇది వేరు, ఇరవై మూడవ క్రోమోజత ఆ లింగాన్ని నిర్ణయిస్తుంది. క్లినికల్ మెథడ్ అని దేన్ని అంటారు పెరుగుదల వికాసంలో? తర్వాత ఇప్పటి వరకు చూస్తున్న దాంట్లో మూర్తిమత్వంలో ఒక బిట్టు వచ్చింది, అధ్యయన పద్ధతులు ఈ బిట్టే, వ్యక్తి అధ్యయన పద్ధతి కేస్ స్టడీ అనే దాన్ని క్లినికల్ మెథడ్ అంటారు. ఎంత బాగా వచ్చింది చూడండి. మరి వైయక్తిక భేదాలు కూడా ఫస్ట్ ప్రశ్న, గార్డినర్ ప్రకారం బహుళ ప్రజ్ఞ బహుళ ప్రజ్ఞల సంఖ్య ఎనిమిది. గార్డినర్ ప్రకారం బహుళ ప్రజ్ఞలు ఎన్ని ఉంటాయి అంటే ఎనిమిది ప్రజ్ఞలు ఉంటాయి. Multiple intelligence, white can matter more than I Q, ఈ రెండిటికి చాలా కాంట్రవర్సీ వస్తుంది. అది రాసుకునేటప్పుడే మీరు ఈ రెండు గ్రంథాలు చూసి రాసుకొని జాగ్రత్తగా ఉండాలి. అయితే బహుళ ప్రజ్ఞలు ఎనిమిది ఉంటాయి, ప్రతి వ్యక్తిలో కూడా ఈ ఎనిమిది ప్రజ్ఞలు ఉంటాయి. ఏదో ఒక ప్రజ్ఞను మాత్రమే మనం హైలైట్ చేసుకుంటాం. మీకు నేను కోడ్ కూడా మీకు చెప్పుంటాను, మన టెక్స్ట్ బుక్లో ఉంటుంది, నేను వీడియోలో కూడా చెప్పుంటాను. ఎన్పిఎస్ కాలేజీలో ఎన్పిఎస్ కాలేజీలో మెన్ ఉమెన్ బాయ్స్ ఉంటారని చెప్పుంటాను. ఎన్లో రెండు, ఎస్లో రెండు ఉంటాయి. ఇక రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ప్రజ్ఞలు చూడండి. Nature smart, number smart, picture smart, self smart, social smart, music smart, word smart, body smart. ఈ ఎనిమిది ప్రజ్ఞలు ఇందులో భాగంగా ఉంటాయి. నేను అన్ని ఈ ప్రజ్ఞలన్నీ కూడా మీకు ఈజీగా అర్థమవడం కోసం కోడ్లు కూడా ఉపయోగించుకుంటాను, ఉపయోగించండి. తేజ ఎటువంటి శిక్షణ లేకుండానే చక్కగా పాటలు పాడడం అనేది సహజ సామర్థ్యముల లక్షణం, సహజ సామర్థ్యముల లక్షణము. దీనిపైన మీకు బిట్టొచ్చింది, చాలా జాగ్రత్తగా దీన్ని కూడా మీరు గమనించాలి. ఇవి ఇక్కడ మనకు ఉండేటటువంటి అంశాలు, ఇవన్నీ కూడా మనం గమనించుంటారు. ఇవి ఇలానే వస్తాయి.
ఇలానే వచ్చినప్పుడు కూడా మనం దాన్ని ఎదుర్కోగలగాలి. అయితే ఇంత ఈజీగా అయితే మనకు DSCలో కనబడదు. ఇప్పుడు ఉన్న దాంట్లో ప్రకారం దీన్ని బేస్ చేసుకొని దీన్ని ఫాలో చేసుకొని నెక్స్ట్ వీడియోలో ఎలా టిప్స్ చేయాలనేటువంటి కూడా నేర్పిస్తాను. దీన్ని ఫాలో అయ్యి మీ ప్రిపరేషన్ కొనసాగించండి. రిమైనింగ్ నేను తర్వాత క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Good luck.